లక్నోపై గెలవడానికి సీఎస్కే ముప్పై బంతుల్లో యాభై ఐదు పరుగులు అవసరమైనప్పుడు కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoni క్రీజులోకి వచ్చాడు. ఆ తర్వాత dhoni అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడటంతో మ్యాచ్ వేగంగా పూర్తయింది. dhoni కేవలం పదకొండు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఒక సిక్స్తో ఇరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ipl రెండు వేల ఇరవై ఐదు ముప్పైవ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ తమ ఓటముల పరంపరకు బ్రేక్ పడింది. లక్నో సూపర్ జెయింట్స్పై అద్భుత విజయాన్ని నమోదు చేసింది. ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట అరవై ఆరు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన సీఎస్కే పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలోనే ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని చేరుకుంది. ఈ విజయంలో చెన్నై కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoni కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ విన్నింగ్ నాక్తో తన జట్టుకు విజయాన్ని అందించాడు. అతడికి శివం దూబే అండగా నిలవడంతో ఇద్దరు కలిసి సునాయాసంగా టార్గెట్ ఛేదించారు. కేవలం పదకొండు బంతుల్లోనే dhoni మ్యాచ్ గమనాన్ని మార్చాడు. జట్టు గెలవడానికి ముప్పై బంతుల్లో యాభై ఐదు పరుగులు అవసరమైనప్పుడు సీఎస్కే కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoni క్రీజులోకి వచ్చాడు. అతడు కేవలం పదకొండు బంతుల్లోనే నాలుగు ఫోర్లు, ఒక సిక్స్తో ఇరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. dhoni ఒక్క చేత్తో సిక్స్ కొట్టడమే కాదు, ఇంపాక్ట్ ప్లేయర్ శివం దూబేతో కలిసి ఇరవై ఏడు బంతుల్లో యాభై ఆరు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. మరోవైపు శివం దూబే ముప్పై ఏడు బంతుల్లో రెండు సిక్స్లు, మూడు ఫోర్లతో నలభై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆడిన ఏడు మ్యాచ్ల్లో సీఎస్కేకి ఇది రెండో విజయం కాగా నెట్ రన్ రేట్ పేలవంగా ఉండడంతో విజయం సాధించినప్పటికీ చివరి స్థానంలో నిలిచాడు. అటు పాయింట్ల పట్టికలో lsg జట్టు నాలుగో స్థానంలో నిలిచింది. Dhoni player of the match అవార్డును గెలుచుకున్నాడు. ఇరవై ఆరు పరుగుల కీలక ఇన్నింగ్స్తో పాటు ఒక క్యాచ్, ఒక స్టంపింగ్, ఒక రన్అట్ చేశాడు. లక్నో సూపర్ జెయింట్స్ ఇన్నింగ్స్ ఇరవై ఓవర్ మొదటి బంతికి అబ్దుల్ సమద్ను dhoni అద్భుతంగా అవుట్ చేశాడు.